మిత్రులారా, ఇది మనకు 3 ఎకరాలన్నర మధ్యలో తోట ఇది. అక్కడ లాస్ట్ ఎకరన్నర, ఇది 3 ఎకరాలన్నర, 5 ఎకరాలు. ఇది దాదాపు పావుదెక్క 3 ఎకరాలు, మొత్తం 8 ఎకరాల దాకా ఉంది ఆయిల్ఫామ్ తోట. ఇది 3 ఎకరాలు. మనం ఇప్పుడు వచ్చిందేమో 2 ఎకరన్నర, 3 ఎకరన్నర, అది పావుదక్క 3 ఎకరాలు, 8 ఎకరాల తోట చూడొచ్చు. మంచిగా వచ్చినాయి. మధ్యలో ఈ చిన్న చిన్న చెట్ల కాడ ఎలుకలు తిన్నాయి అవి. మనం మక్క అంతర పంట వేసుట్లా మళ్ళీ తీసుకొచ్చి పెట్టిన కంపెనీ వాళ్ళు ఇచ్చిళ్ళు. మన పక్కనే కొత్తగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ చేశారు, చూడొచ్చు మీరు. ఇది మొన్ననే దాదాపు ఎకరానికి 14,50,000తోని 4 ఎకరాలు కొనుక్కొని ఆయన ఈ కొత్త ప్లాంటేషన్ చేయడం జరిగింది. 4 ఎకరాలు మనం కలసిరాంపూర్ మండలంలో నేనే ఫస్ట్ పెట్టిన. నా తర్వాత దొరలు రావు, బాన్ దొర రావు అనేటాయన, అలాగే రాజిరెడ్డి, ఇప్పుడు ఈయన వెంకన్న 4 ఎకరాలన్నర పెట్టిండు. పెట్టి ఒక 2-3 రోజులు అవుతుంది అంతే. మనం పెట్టినప్పుడు తీద్దాం అనుకున్నా కానీ నేను రాలే, వాళ్ళు పెట్టేసి. అన్న ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నాడు కానీ ఇవ్వలే. లేకుంటే నేను వచ్చి మన ఛానల్లో ఇది తీసి పెడితే ఎట్లా పెట్టుడు అన్నది. అది మన తోట. అది పాదెకర 3 ఎకరాలు, ఇది 3 ఎకరాలన్నర, అట్లా లాస్ట్ది అది ఎకరన్నర. దాదాపు ఒక 5 గుంటలు అటు ఇటు 8 ఎకరాల దాకా పెట్టినాం మనం. చూడు మధ్యలో గెట్టే ఒర్రే, ఈ ఒర్రె కూడా తీపించుకున్నా. ఇక అన్న మొత్తం లెవెల్ చేసుకుంటే కొద్దిగా కూడుకోపోయింది. మనం మన చేను చుట్టూ మనం కందకాలు తీయడం జరిగింది నీళ్ళ నిల్వ కోసం. చూడండి మన చెట్లు ఎట్లా పచ్చగా ఉన్నాయో. ఇది వేస్ట్ డికంపోజర్, జీవామృతం, వ్యామ్, నత్రజని, భాస్వరం, పొటాష్ అనే NPK, DKC ఎరువులు నీటి ద్వారా ఇస్తాను నేను ఎక్కువ. అందుకే కొద్దిగా మనం ఆర్గానిక్గా ఎక్కువ ప్రయత్నిస్తున్నా. భూమి ఈ రసాయన ఎరువులు వేయడం వల్ల ద్వారా మన భూమి నిస్సారమై ఫ్యూచర్లో తక్కువగా మనం ఎంత ఎప్పటికి వేసుకుంటూనే ఉండు అవుతుంది. అందుకనే కాస్త తక్కువ వేస్తాను నేను ఈ రసాయన ఎరువులు. ఈ జీవామృతం, వేస్ట్ డికంపోజర్, వ్యాము, DKC, trichoderma viride, waste decomposer ద్వారానే మనం ఎక్కువ పండిస్తున్నాం. కానీ చెట్లు మాత్రం నల్లగా వచ్చినాయి. అంటే నల్లగా ఉంటే మనకు చెట్టు ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క.
అన్న పెట్టిండు 4 ఎకరాలు అక్కడ తొవ్వ దాకా ఉంది అన్నది. ఇక పక్క పొంటి మామిడి తోట. ఈయనను కూడా పెట్టుమన్నా కానీ నాకు ఇవే పెట్టుకుంటా బావా అన్నాడు ఆయన. కాకపోతే ఆరోగ్యం మంచిగా లేక కొన్ని చెట్లు పోయినాయి ఆయన పాపం. చాలా కష్టపడ్డాడు నాలాగానే. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.